Welcome to my channel R D Vlogs four five six. ఈరోజు నేను ఎగ్ కర్రీ చేస్తున్నానండి. ముందుగా ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసాను, ఆనియన్ కూడా వేసాను. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసాను. పసుపు వేసానండి. పసుపు వేసి కలిపాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒక్కసారి కలుపుదాము. ఇప్పుడు మనం ఉల్లిపాయ మగ్గిపోయిందండి. ఇందులో ఇప్పుడు మనం ఉప్పు కారం వేస్తాము. ఉప్పు కారం కూడా వేసానండి ఇందులో. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుదాము. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం గరం మసాలా వేసేద్దామండి. గరం మసాలా వేసి కలిపాను. ఇప్పుడు మనము ఎగ్స్ వేసేసుకుందాము. ఫోర్ ఎగ్స్ వేసానండి. నాలుగు ఎగ్స్ కొట్టానండి నేను. ఇప్పుడు నాలుగు ఎగ్స్ వేసాను. ఇది మంచిగా కింది నుంచి ఉడకాలి. ఇది మంచిగా ఉడికి ఆ తర్వాత తీయాలి. చాలా బాగుంటుంది కర్రీ. చూడండి, ఇది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇలా ఇలా వేయాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా రావాలి కర్రీ మొత్తం. ఇప్పుడు మనం దీని మీద కొత్తిమీర వేసేస్తామండి. కర్రీ అయిపోయింది. ఇప్పుడు దీని ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, ఈ కర్రీ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.